సినీ ఇండస్ట్రీలో ప్రేమించడం సర్వసాధారణం. స్టార్ హీరోయిన్ గా రాణిస్తూ స్టార్ హీరో నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకుంది sobhita dhulipala. అక్కినేని కొత్త కోడలు శోభితకు సంబంధించిన ఓ వార్త ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది. శోభిత ధూళిపాల గుంటూరు జిల్లా తెనాలిలో పుట్టింది. ఈ భామ మధ్యతరగతి కుటుంబం నుండి వచ్చారు. ఆమె తండ్రి మెర్చెంట్ నేవీ ఇంజనీర్, తల్లి టీచర్. విశాఖలో స్కూల్ చదువు పూర్తి చేసింది శోభిత. మొదట కార్పొరేట్ లా, ఆ తర్వాత ముంబై యూనివర్సిటీలోని హెచ్ఆర్ బిజినెస్ ఎకనామిక్స్ లో చదువు పూర్తి చేసింది. కొన్నేళ్ల కిందటే వారి కుటుంబం హైదరాబాద్ లో స్థిరపడింది. చదువులో మంచి విద్యార్థిని అయిన శోభిత చిన్నప్పటి నుంచి భరతనాట్యం, కూచిపూడి నేర్చుకున్నారు. 2010లో నేవీ బాల్ పోటీలో పాల్గొని నేవీ క్వీన్ గా ఎంపికయ్యారు. దీంతో ఆమెకు మోడలింగ్ పై ఆసక్తి పెరిగింది. మోడలింగ్ లోకి అడుగుపెట్టిన శోభిత పలు పోటీల్లో పాల్గొంది. మోడలింగ్ చేస్తూనే సినిమా అవకాశాలను వెతుక్కుంటూ బాలీవుడ్ లో అడుగుపెట్టారు Sobhita. Bollywood cinema Raman Raghav 2.0 చిత్రంతో హీరోయిన్ గా వెండితెరకు పరిచయమైన శోభిత తెలుగు, తమిళ సినిమాల్లోనూ నటించారు. పొన్నియిన్ సెల్వన్ లో వనతి పాత్రలో నటించి గూఢాచారి, మేజర్ సినిమాలతో తెలుగు ప్రేక్షకులను తన అభిమానులుగా చేసుకుంది శోభిత. నాగ చైతన్య శోభిత పెళ్లి బంధంతో ఒకటైన విషయం తెలిసిందే. ప్రస్తుతం వీరి పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టేస్తున్నాయి. నాగ చైతన్య దాదాపుగా 3,330 కోట్ల రూపాయల ఆస్తికి వారసుడు కాబట్టే శోభిత తన్ని పెళ్లి చేసుకుంటోందని పుకార్లు కూడా నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. ఇక తాజాగా అక్కినేని కోడలు శోభితకు సంబంధించిన మరో వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. మోడలింగ్ అయిపోయాక అవకాశాల కోసం ఎన్నో ప్రయత్నాలు చేసిందట శోభిత. ఆ సమయంలో ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నానంటూ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఓ ఆడిషన్ కి వెళ్తే కెమెరా రిపేర్ అయిందని నెక్స్ట్ డే రమ్మని పిలిచారట. మరుసటి రోజు వెళ్లి చూస్తే ఈ రోల్ కు నువ్వు సెట్ కావంటూ పంపించేశారట. ఇక ఆమె స్థానంలో ఓ కుక్కని కూడా పెట్టుకున్నారట. శోభిత హీరోయిన్ అయ్యాక ఆ యాడ్ కోసం వాళ్లే తనని వేడుకున్నారని ఐశ్వర్యరాయ్తో కలిసి ఆ యాడ్ ను పూర్తి చేసినట్టు తెలిపింది శోభిత. తన స్థానంలో కుక్కని పెట్టుకోవడం చాలా అవమానంగా అనిపించిందని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. ఆ ఇంటర్వ్యూకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.